పెడితే గోరు దిక్కుడాయి గోరు దిక్కుడాయి గొలలెత్తిగాసే గోరు దిక్కుడాయి.
చిన్ననాడు నేనక్క సిక్కుడు పెడితే గోడు జిక్కుడాయి గోడు జిక్కుడాయి గొలలెత్తి కాసే గోడు జిక్కుడాయి.
అలనాడు నా బిడ్డ అనిగంబు పెడితే అనిగంబు తీగంత అనిగంబు తీగంత అల్లి బిల్లాయే అనిగంబు తీగంత.
వలనాడు నా బిడ్డ వనిగమ్ము పెడితే వనిగమ్ము తీయంత వనిగమ్ము తీయంత వల్లి పిల్లాయే వనిగమ్ము తీయంత.
దచ్చన్న వారింట్ల ధనమున్నదాని ధనము చూసి నన్ను ధనము చూసి నన్ను దారా పోసినవా ధనము చూసి నన్ను.
దచ్చన్న వారింట్ల ధనమున్నదాని ధనము చూసి నన్ను ధనము చూసి నన్ను దారావసినవా ధనము చూసి నన్ను.
దచ్చన్న వారింట్ల ధనమున్నదాని ధనము చూసిన గాని ధనము చూసిన గాని గుణము చూడాలే ధనము చూసిన గాని.
దచ్చన్న వారింట్ల ధనమున్నదాని ధనము చూసిన గాని ధనము చూసిన గాని గుణము చూడలేదే ధనము చూసిన గాని.
నల్ల వంకాయ కూర తిన్నావా తండ్రి నల్ల మొకపోనీకి నల్ల మొకపోనీకి దారా పోసినవా నల్ల మొకపోనీకి.
నల్ల వంకాయ కూర తిన్నావా తండ్రి నల్ల ఒక పోనీకి నల్ల ఒక పోనీకి దారా పోసినవా నల్ల ఒక పోనీకి.
నల్ల వంకాయ కూర తినలేదే బిడ్డ నల్ల మొకపోడాని నల్ల మొకపోడాని తెలవపాయేనే నల్ల మొకపోడాని.
నల్ల వంకాయ కూర తినలేదే బిడ్డ నల్ల ఒక పోడాని నల్ల ఒక పోడాని తెలియపాయేనే నల్ల ఒక పోడాని.
పచ్చి చేపల కూర తిన్నావా తండ్రి పడవడ్డ కొంపలకు పడవడ్డ కొంపలకు దారా పోసినవా పడవడ్డ కొంపలకు.
పచ్చి చేపల కూర తిన్నావా తండ్రి పడువడ్డ కొంపలకు పడువడ్డ కొంపలకు దారా పోసినవా పడువడ్డ కొంపలకు.
పచ్చి చేపల కూర తినలేదే బిడ్డ పడవడ్డ కొంపాని పడవడ్డ కొంపాని తెలవపాయేనే పడవడ్డ కొంపాని.
పచ్చి చేపల కూర తినలేదే బిడ్డ పడువడ్డ కొంపాని పడువడ్డ కొంపాని తెలియపాయేనే పడువడ్డ కొంపాని. చింతాకు పడిసీర నాగమల దారిలో సింగులల్లాడంగా నాగమల దారిలో. చింతాకు పడిసీర నాగమల దారిలో సింగులల్లాడంగా నాగమల దారిలో.
మైదాకు పడిసీరే నాగమలే దారిలో మణివేలల్లాడంగా నాగమలే దారిలో.
మైదాకు పడిసీర నాగమలే దారిలో మల్మలల్లాడంగా నాగమలే దారిలో.
సుక్కల్లా చంద్రుడే నాగమలే దారిలో చూడనే వచ్చిండే నాగమలే దారిలో.
సుక్కల్లా చంద్రుడే నాగమలే దారిలో చూడనే వచ్చిండే నాగమలే దారిలో.
చూసినట్టే చూసిండే నాగమలే దారిలో, జడబట్టి లాగిండే నాగమలే దారిలో.
సుక్కల్లా చంద్రుడే నాగమలే దారిలో చూడనే వచ్చిండే నాగమలే దారిలో.
చూసినట్టే చూసిండే నాగమలే దారిలో, జడబట్టి లాగిండే నాగమలే దారిలో.
చూసినట్టే చూసిండే నాగమలే దారిలో జడబట్టి లాగిండే నాగమలే దారిలో.
ఇడివిడు శ్రీకృష్ణ నాగమలే దారిలో, మానైనా కొడతాడు నాగమలే దారిలో.
ఇరువిరు సిరికేయ నాగమలే దారిలో మా నాయన కొడతాడు నాగమలే దారిలో.
మీ నాయన కొట్టేటి నాగమలే దారిలో, కొట్ల పేరేందమ్మ నాగమలే దారిలో.
మీ నాయన కొట్టేటి నాగమలే దారిలో కొట్ల పేరేందమ్మ నాగమలే దారిలో.
వెన్నెలకు దంచేటి నాగమలే దారిలో, కన్నెలిద్దారమ్మ నాగమలే దారిలో.
ఎన్నెలకు దంచేటి నాగమలే దారిలో కన్నెలు దారమ్మ నాగమలే దారిలో.
సుక్కల్లా చంద్రుడే నాగమలే దారిలో, చూడనే వచ్చిండే నాగమలే దారిలో.
సుక్కల్లా చంద్రుడే నాగమలే దారిలో చూడనే వచ్చిండు నాగమలే దారిలో.
చూసినట్టే చూసిండే నాగమలే దారిలో, కొంగుబట్టి లాగిండే నాగమలే దారిలో.
చూసినట్టే చూసిండే నాగమలే దారిలో పగువట్టి లాగిండే నాగమలే దారిలో.
ఇరువిరు శ్రీకృష్ణ నాగమలే దారిలో, మాయమ్మ తిడతాది నాగమలే దారిలో.
ఇరువిరు సిరికిలయ్య నాగమలే దారిలో మాయమ్మ తిడతాది నాగమలే దారిలో.
మీ అమ్మ తిట్టేటి నాగమలే దారిలో, తిట్ల పేరేనమ్మ నాగమలే దారిలో.
మీ అమ్మ తిట్టేటి నాగమలే దారిలో తిట్ల పేరేందమ్మ నాగమలే దారిలో.
మాయమ్మ తిట్టేటి నాగమలే దారిలో, నోటినే మాటలు నాగమలే దారిలో.
మాయమ్మ తిట్టేటి నాగమలే దారిలో నోటి మాటలు నాగమలే దారిలో.
చూసినట్టే చూసిండే నాగమలే దారిలో, వడివాలు పోసిండే నాగమలే దారిలో.
చూసినట్టే చూసిండే నాగమలే దారిలో ఒడివాలు పోసిండే నాగమలే దారిలో.
ఒడివాలు పోసిండే నాగమలే దారిలో, సాగానే తోలిండే నాగమలే దారిలో.
ఒడివాలు పోసిండే నాగమలే దారిలో సాగానే తోలిండే నాగమలే దారిలో.